మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు పడినటువంటి వారికి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి దాంతోపాటుగా మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. అంటే ఒక్కొక్క రైతుకు కూడా మరొక పథకం ద్వారా వారికి ఇరవై అంటే ఎకరానికి హెక్టార్కు హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా జమ చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరికి ఈ యొక్క డబ్బులు వస్తున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావట్లేదు అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది. ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఎట్టకేలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. చాలా మంచి అవకాశం రైతన్నలకి ఇది. ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూసేయండి వీడియోని. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలని, మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు పంట నష్టపరిహారం కింద మీ ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. తప్పకుండా ఈ విధంగా కనుక మీరు అప్డేట్ చేసుకుంటే, అంటే ఇటీవల మొంథా తుఫాన్ వచ్చింది, దానివల్ల చాలామంది రైతులైతే పంటలు నష్టపోయారు. వారికి డబ్బులు అయితే వేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున, అది కూడా పంటను బట్టి. ఇక దాంతోపాటుగా ఏమైందంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm కిసాన్ ఇంకా రెండో విడత ఏడు వేల రూపాయలు ఎవరికైతే జమ కాలేదో వారంతా కూడా ఒకసారి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని రైతు సేవా కేంద్రాల్లో మీరు చెక్ చేసుకుంటే ఎందుకు పడలేదు అనేది అక్కడ వ్యవసాయ సహాయకులు అయితే మనకు తెలియజేయడం జరుగుతుంది. దాని ప్రకారం మీరు ఏ కారణం చేత డబ్బులు పడలేదో తెలుసుకుని ఆ కారణాన్ని కనుక మీరు సరి చేసుకుంటే మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు ఈ యొక్క డబ్బులు రాక. మరి అన్నదాత సుఖీభవ pm కిసాన్ డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా వెంటనే కనుక ఇలా చేసుకుంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి సమాచారాన్ని నేను అందిస్తూ ఉంటాను. అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు పడలేదంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉంటుంది, అలాగే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు చేసుకున్నామా లేదా, చేసుకుంటే మనకి యొక్క డబ్బులు వస్తాయా రాదా అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ కంప్లీట్గా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే అందిస్తుంది. మరి ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ ముగిసిన తర్వాత మీకు పంట నష్టపరిహారం కింద హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే మీకు రాబోతున్నాయి. అది కూడా మీరు గుర్తుపెట్టుకొని ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నామా లేదా అనేది చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే నాకు కామెంట్ చేస్తే ఏం చేయాలనేది నేను చెప్తాను. దాని ప్రకారం మీరు కనుక అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పెండింగ్ డబ్బులు రెండో విడత ఏడు వేల రూపాయలు, అలాగే మనకి ఇక్కడ పంట నష్టపరిహారానికి సంబంధించి హెక్టారుకు పంట నష్టపరిహారం ద్వారా కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి అంటే ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున లెక్క పెట్టుకుంటే హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై ఐదు వేల రూపాయలు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ఇప్పటికే మనకు మొన్న తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం పంట నష్టపరిహారాన్ని అంచనా వేసి ఈ పంట నష్టపరిహారం ప్రకారం వారికి ఈ డబ్బులను వేయడానికి సిద్ధమైపోయింది. మరి పంట నష్టపరిహారం కింద మీరు డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అవి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఇలా చేసుకుంటేనే మీ ఖాతాలోకి ప్రభుత్వం అయితే ఇక్కడ డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకోండి. ఇప్పటికే నష్టపోయినటువంటి రైతుల జాబితా అనేది మనకు సిద్ధంగా ఉంది. రైతుల జాబితా అనేది ఆల్రెడీ మనకు సిద్ధంగా ఉందన్నమాట. ఈ జాబితా ప్రకారం మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ అప్డేట్స్ అవి చేసుకోవాల్సి ఉంటుంది. అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఇప్పటికే జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఈ డబ్బులు పొందడానికి అర్హులు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి మీరు అంటే మీ యొక్క పంట నష్టపరిహారం నమోదైందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. నమోదు చేసినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే జమ అయిపోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ వరి పంటకు ఒక డబ్బులు, పత్తికి ఒక డబ్బులు, ఇట్లా మనకు అరటికి ఒక డబ్బులు, ఇట్లాంటివన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే వేయబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మనకు ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ విధంగా భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ఏ విధంగా అయితే విడుదల చేస్తుందో అదేవిధంగా ఇక్కడ మనకు ఇప్పుడు పంట నష్టపరిహారం కింద కూడా ఈ మొంథా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి ఒక్కొక్కరికి కూడా మనకు ప్రభుత్వం చెప్పిన విధంగా కూడా హెక్టారుకు ఇరవై వేల రూపాయలు చొప్పున పంటను బట్టి ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఇట్లా పంటను బట్టి వారికి డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే ప్రభుత్వం అయితే మనకు ఇవ్వడం జరిగిందనమాట. మరి రైతులంతా కూడా ఇలా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ పంట నష్టపరిహారాన్ని అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అయితే మనకి అవకాశాన్ని అయితే కల్పిస్తుంది అనమాట. మరి దీంతో పాటుగా ఇంకా ఎవరైనా సరే అర్హత ఉండి కూడా డబ్బులు పొందని రైతులు ఉంటే కనుక కొన్ని పథకాల ద్వారా ఆ రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేస్తుందని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ పథకాల ద్వారానే కాకుండా పంట నష్టపరిహారం ద్వారా కానీ అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా మరికొన్ని అప్డేట్స్ అంటే ఈ పంట నష్టపరిహారాలు, సబ్సిడీ విత్తనాలు, సబ్సిడీ ఎరువులు ఇవన్నీ కూడా ప్రభుత్వం అందజేయబోతోంది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే వేయడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులకు మరింత మేలు చేసేందుకు కూడా ప్రభుత్వం ఇక్కడ రెడీగా ఉంది. ఇప్పటికే అనేక విధాలుగా కూడా అప్డేట్స్ని అయితే అందిస్తూ రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఉంది. మరి అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు పడినటువంటి వారు కూడా ఏడు వేల రూపాయలు ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. మరి తప్పనిసరిగా ఒకసారి చెక్ చేసుకోండి జాబితాలో పేరుందా లేదా అనేది. మరి పంట నష్టపరిహారం ద్వారా కూడా ఎకరానికి మీరు పదివేల రూపాయలు చొప్పున అయితే తీసుకోవచ్చు. దీంతో పాటుగా త్వరలోనే మనకు టార్పాలిన్ పట్లను కూడా ఫ్రీగా అయితే ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం, ఉచితంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు కౌలు రైతులకు అలాగే భూమి ఉన్నటువంటి రైతులకు కూడా మనకు పంట మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా ఇచ్చి దాని ప్రకారం ప్రభుత్వం అయితే ఇక్కడ డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం కూడా డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు. మరి ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందించడానికి మరొకసారి మీ ముందుకైతే వచ్చాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపో.